హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న dsc నోటిఫికేషన్ అయితే వచ్చింది. దాని వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
mega DSC షెడ్యూల్ అయితే విడుదల చేశారు. మొత్తం 16,347 ఉద్యోగాల కోసం షెడ్యూల్ అయితే విడుదల కావడం జరిగింది. ఈరోజు ఉదయం 10 గంటల నుండి అఫీషియల్ వెబ్సైట్లోనే అయితే పూర్తి డీటెయిల్స్ అయితే అందుబాటులో ఉంటుంది. మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పత్రికా ముఖంగా ఒక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజు నుండి ఆన్లైన్ అప్లికేషన్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజు నుండి అంటే ఏప్రిల్ 20 నుండి మే 15 తారీఖు వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇంకా పత్రికా ముఖంగా అయితే పూర్తి వివరాలు ఈ టీచర్ పోస్టులకి సంబంధించి సమాచారం రావడం జరిగింది. mega DSC ప్రకటన నేడే అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. షెడ్యూల్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాము. పాఠశాల విద్యాశాఖ mega DSC 2025 Andhra Pradesh ప్రభుత్వం నుండి విడుదల కావడం జరిగింది. రాష్ట్రంలోని 16,347 ఉద్యోగాలకు mega DSC ద్వారా భర్తీ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 15 ద్వారా అనుమతించడం జరిగింది. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ 20వ తేదీ నుండి మే 15వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. జూన్ 6వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు కంప్యూటర్ టెస్ట్ విధానంలో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. పరీక్ష సంబంధించిన పూర్తి సమాచారం అనగా సంబంధిత జీవో, ఉపాధ్యాయ పోస్టులు పూర్తి వివరాలు, పరీక్ష schedule, syllabus, notification, help desk మొదలైన వివరాలు ఏప్రిల్ 20 నుండి ఉదయం 10 గంటల నుండి పాఠశాల వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లు csc.ap.government.in ఇంకో వెబ్సైట్ అయితే ఇచ్చారు, apdsc.apcfss.in నందు అందుబాటులో ఉంచడం జరుగుతుందన్నమాట. ఇది mega DSC 2025 పరీక్ష షెడ్యూల్స్ అయితే కింద ఇవ్వడం జరిగింది. అవి ఒకసారి చూద్దాం. నోటిఫికేషన్ జారీ చేసిన తేదీ ఏప్రిల్ 20, అంటే ఈరోజు ఉదయం 10 గంటలకు అఫీషియల్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా mega DSC నోటిఫికేషన్ అయితే నిరుద్యోగులకు విడుదల చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా mega DSC కానుకగా అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఉద్యోగాలకి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏప్రిల్ 20 నుండి మే 15వ తారీఖు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు.
ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించడానికి అప్లికేషన్ లాస్ట్ డేట్ మే 15 వరకు. మాక్ టెస్ట్లు అయితే మే 20 తారీఖు నుండి స్టార్ట్ అవుతాయి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం మే 30 నుంచి. పరీక్ష తేదీ 6వ తారీఖు 6వ నెల నుండి 6వ తారీఖు 7వ నెల వరకు అయితే ఉంటుంది. ప్రథమకి విడుదల చేస్తారు. పరీక్ష పూర్తయిన 2 రోజుల ప్రథమకి విడుదల చేయడం జరుగుతుంది. అభ్యంతరాల స్వీకరణ ప్రథమకి విడుదల అయిన 7 రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరిస్తారు. తుదికి అభ్యంతరాలు స్వీకరణ గడువు ముగిసిన 7 రోజుల తర్వాత తుదికి విడుదల చేయడం జరుగుతుంది. దీనికి అభ్యంతరాలు ఏమైనా ఉంటే అప్పుడు చెప్పచ్చు అనమాట. తుదికి విడుదల చేసిన 7 రోజుల తర్వాత మెరిట్ జాబితా అయితే ప్రకటిస్తారు. ఫైనల్కి విడుదల చేసిన తర్వాత మరో 7 రోజులకి అయితే మరో వారం రోజులనే ఫైనల్ మెరిట్ జాబితా అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. జూలై 6వ తేదీన పరీక్ష పూర్తయిన తర్వాత ప్రథమకి అయితే విడుదల చేస్తారు. అంటే జూలై 8వ తేదీన ప్రథమకి విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కీ విడుదల చేసిన 7 రోజులకి అభ్యంతరాలు స్వీకరిస్తారు అని ఇచ్చారు. అంటే 8వ తేదీ నుండి 7 రోజులు అంటే 15వ తారీఖు వరకు అభ్యంతరాలను స్వీకరించే అవకాశం ఉంటుంది. 10 లేదా 15, 16వ తేదీన ఒకరోజు అటు ఇటుగా అయితే అభ్యర్థన స్వీకరించడం జరుగుతుంది. 7 రోజుల తర్వాత ఫైనల్కి విడుదల చేస్తారు అని ఇచ్చారు. అంటే 15వ తారీఖున అంటే 15 నుంచి 7 రోజులు అంటే 22వ తేదీన లేదా 23వ తేదీన ఫైనల్కి విడుదల చేస్తారు. ఫైనల్కి విడుదల చేసిన 7 రోజులకి మెరిట్ జాబితా విడుదల చేస్తారు. అంటే 22 నుండి 7 రోజులు అంటే 29 లేదా 30 తారీఖు వరకు, అంటే జూలై చివరి నాటికి పూర్తిగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి స్కూల్ రీఓపెనింగ్కి అయితే కొత్త టీచర్లు అయితే ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అభ్యర్థులందరికీ ఇది మంచి అవకాశం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే లేట్ చేయకుండా చదవడం అయితే ప్రారంభించండి. ఎప్పటి నుంచైనా సీరియస్గా చదవండి. మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. తక్కువ టైం ఉందని నెగ్లెక్ట్ చేయకండి. పత్రికా ముఖంగా ఏమైతే ప్రకటన చేశారో అది ఒకసారి అయితే చూద్దాము. రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి mega DSC 2025 నోటిఫికేషన్ విడుదల చేశారు. పాఠశాల విద్యాశాఖ ఆదివారం విడుదల చేయడం జరిగింది. విద్యార్థులు నాణ్యమైన విద్యను అందించాలనే సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయనుంది. mega DSC షెడ్యూల్ను విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ శనివారం ఎక్స్ ద్వారా విడుదల చేశారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న mega DSC కల సాకారమవుతుంది. మేనిఫెస్టోలో కీలక హామీ నెరవేరుస్తూ 16,347 ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఆదివారం ఉదయం 10 గంటలకు విడుదల కానుంది.
ఈ పోస్టులకు సంబంధించి రాష్ట్రంలో 259, జోనల్ స్థానంలో 2000 పోస్టులు అయితే విడుదల చేయడం జరిగింది. మెగా డిఎస్సిలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనుంది. వీటిలో జిల్లా స్థాయిలోని 14,088, రాష్ట్ర జోనల్ స్థాయిలో అయితే 2,259 పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్తు, పురపాలక, గిరిజన ఆశ్రమ పాఠశాలలు భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ పోస్టులకు సంబంధించి ఎస్జిటి పోస్టులు అయితే 6,599, స్కూల్ అసిస్టెంట్లు అయితే 7,486, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు అయితే రెండు కలిపి 14,088 పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ జిల్లా పోస్టులకు సంబంధించినవి. ఇప్పుడు రాష్ట్ర స్థాయి పోస్టులు అయితే 259, జోనల్ 1లో అయితే 400, జోనల్ 2లో అయితే 348, జోనల్ 3లో అయితే 570, జోనల్ 4లో అయితే 682 పోస్టులు ఉన్నాయి. జోన్ల వారీగా కూడా పోస్టులు అయితే వివరించడం జరిగింది. పత్రికా ముఖంగా అయితే ఈ షెడ్యూల్కి సంబంధించి వివరాలు అయితే ఎలా ఉన్నాయి, మనం చెప్పిన సమాచారం అంతా ఇందులో వివరించడం అయితే జరిగింది. ఇక్కడ జిల్లాల పరంగా, జోన్ల పరంగా ఏవేవి ఖాళీలు అయి ఉన్నాయో అయితే ఇక్కడ వివరించడం జరిగిందనమాట. ఈ జిల్లా స్థాయిలో ఏ ఏ పోస్టులు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో ఇక్కడ క్రింద అయితే ఇవ్వడం జరిగింది. అవన్నీ చూసుకోండి, జాగ్రత్తగా అయితే అప్లై చేసుకోండి. అందరికీ కూడా జాబ్ రావాలని కోరుకుంటున్నాను. బాయ్.